జివిఎంసిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి ఇప్పుడు రెండేళ్ళు దాటింది. ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగుతో సమయం కూడా పూర్తయింది. కానీ వెంటనే ఎన్నికలు జరపాలి. ఇప్పుడు కూడా ఎన్నికలు జరపకుండా జాప్యం చేస్తున్న దశలో మేము కమిషనర్ గారిని కలిసి ఎన్నికలు జరపాలనేది మేము విజ్ఞప్తి చేశాం. వారు కూడా లేబర్ డిపార్ట్మెంట్కి రాసేయటం జరిగింది. అయితే ప్రధానంగా ఎన్నికల నిర్వహణకు సహకరించవలసిన గుర్తింపు యూనియన్ వారు ఎన్నికలు జరపకుండా జాప్యం చేసేదానికి అడ్డదారిలో ప్రయత్నం చేస్తున్నారనేది తెలిసింది. ఇది చాలా ఆందోళనకరం. రెండోది, గుర్తింపు యూనియన్ ఎన్నికల తర్వాత ఎవరు వస్తారో అధికారానికి అన్నప్పుడు వాళ్ళు కార్మిక సమస్య మీద మాట్లాడాలి, పనిచేయాలి. కానీ కాలపరిమితి ముగిసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ముప్పై ప్యాకేజీలు, అంటే సిఐటి యూనియన్గా ప్యాకేజీలకి దూరం, యూనియన్ ప్యాకేజీలు తీసుకోవడం మేము ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నాం. ఆ ప్యాకేజీల మీద ఆధారపడి ఇవాళ గుర్తింపు సంఘాలు నడుస్తూ ఉన్నాయి. మరి కాలపరిమితి పూర్తయినా కానీ ఆ గుర్తింపు సంఘం మళ్ళీ ఇప్పుడు ముప్పై ప్యాకేజీలు దక్కించుకోవడం కోసం అడ్డదారులు దొక్కి చేసే ప్రయత్నం కూడా ఇది సరైనది కాదు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, గుర్తింపు యూనియన్ అనేది కార్మిక సంస్థల మీద మౌలిక సమస్యలు పనిచేయాలి. కానీ వాళ్ళ చరిత్రలో ఎక్కడా ఆ రకంగా పనిచేసినట్టు లేదు. వేటాడుకోవడం, డబ్బులు దండుకోవడం తప్ప. మేము రాష్ట్ర సిఐటియుగా రాష్ట్ర స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా అనేక పోరాటాలు చేసి కార్మిక సమస్యల మీద హెల్త్ కార్డులు కానివ్వండి, అలా కార్మికుల ఇంక్రిమెంట్ల విషయంలో కానివ్వండి, కార్మికులకి ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, అనేక మౌలికమైన సమస్యల మీద నిరంతరం మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ ఏ పోరాటాన్ని వాళ్ళు కలిసి రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం గుర్తింపు సంఘంగా ఉండి మాత్రం కార్మికులు దోచుకునే దాంట్లో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఏదైనా నీ కాలపరిమితి కూడా ముగిసిపోయింది. వెంటనే ఎన్నికలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా ఎన్నికలు జరిపేదానికి గుర్తింపు యూనియన్ మీద ఒత్తిడి చేయాలని కార్మిక ఉద్యోగులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.